హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు చెల్లింపులకు సా తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మున్సిపల్ ఉపాధ్యాయుల పీఎఫ్ సమస్యను వెంటనే ఒక కొలిక్కి తీసుకురావాలని ప్రాతినిధ్యం అయితే చేశారండి. మున్సిపల్ ఉపాధ్యాయులు పీఎఫ్పై ప్రత్యేక సమావేశం స్కూల్ ఎడ్యుకేషన్ నిర్వహించామని విద్యాశాఖ ఉన్నతాధికారులతో మాట్లాడి ఈ సమస్యను పరిష్కారం చేయడానికి కృషి చేస్తామని అయితే తెలిపారు. ఇక A P employees teachers surrender leave, A P G L I లోన్లు, జెడ్పీపీఎఫ్ లోన్లు, అదేవిధంగా పెన్షన్ల డిఆర్ ఎంప్లాయీస్ డిఏ గురించి అడగడం అయితే చాలామంది మనకి కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగిందండి. ఎప్పుడు జమ అవుతాయి, కొత్త ప్రభుత్వం కూడా కొలువు తీరింది కదా అని. ఇక ఎంప్లాయీస్ ఉపాధ్యాయ పెన్షన్లకు సరెండర్ లీవ్ కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇక మే రెండు వేల ఇరవై రెండు నుండి కొందరికైతే జమ అయ్యాయండి. జూన్లో కొంతమందికి జమ అయ్యాయి. ఇంకా చాలా పెండింగ్ అయితే ఉన్నాయి. ఇక ఏపీ ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సిన బిల్లుల వివరాలు కనుక గమనించినట్లయితే పెండింగ్ బకాయిలు చెల్లిస్తాం అక్టోబర్, ఆగస్టు, సెప్టెంబర్లో అని చెప్పడం జరిగింది. పెండింగ్ బిల్లులు చెల్లింపులు జరిగే ఖాతాలు కొన్ని పేమెంట్స్ అయ్యాయి, ఇంకా కొన్ని పెండింగ్లో అయితే ఉన్నాయి. ఇక పదకొండవ పిఆర్సీ డిఏ అరియర్లు వాయిదాల పద్ధతిని నాలుగు సంవత్సరాల్లో చెల్లిస్తామని చెప్పారు. పిఆర్సీ బకాయిలను క్వార్టర్లీ రెండు వేల ఇరవై నాలుగులో పది శాతం, రెండు వేల ఇరవై ఐదులో ఇరవై శాతం, రెండు వేల ఇరవై ఆరులో ముప్పై శాతం, రెండు వేల ఇరవై ఏడులో నలభై శాతం ఇచ్చే విధంగా చెల్లింపులు చేస్తామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక పెండింగ్ బిల్లులన్నీ కూడా అప్రూవల్ అయ్యి గ్రీన్ ఛానల్ అయితే ఉన్నాయండి. ఎస్ఎల్ పెండింగ్ బిల్లులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఇంకా ఇతర ఇంతవరకు పడిన బిల్లుల వివరాలు కనుక జ గమనించినట్లయితే మార్చి ముప్పై ఒకటి తర్వాత పోలీస్ వారికి ఎస్ఎల్స్ జమ అయ్యాయి. Employees G P F loans, employees A P G L I loans జమ అయ్యాయి. పెన్షన్ల జిఐఎస్, పెన్షన్ల గ్రాట్యుటీ, ఏపీఎస్ఆర్టీసీ అరియర్స్ బిల్లులు, తాజాగా పెండింగ్ బిల్లులు చెల్లింపులకు ఉత్తర్వులు కూడా ఇచ్చారు. ఇక ఎంప్లాయీస్ పెన్షన్ల మెడికల్ బిల్లులు, పోలీస్ శాఖ వారి టీఏ బిల్స్, పెన్షన్ల ఎస్ఎల్ ఎన్హాన్స్మెంట్ బిల్లులు, ఎంప్లాయీస్ స్లీపింగ్ బిల్లులు, ఎంప్లాయీస్ ఎస్ఎల్ బిల్లులు వారి వారి అకౌంట్లో అయితే కొంతమందికి జమ అయ్యాయండి. పెండింగ్లో బిల్లులు కదలిక రావాలి. బిల్లులు కదలిక నత్తనడకనైతే సాగుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా పెండింగ్ పడవలసిన బిల్లులు కనుక గమనించినట్లయితే ఏపీఎస్ఆర్టీసీ వారి అరియర్స్ బిల్లులు, పెన్షనర్ల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, ఎంప్లాయీస్ టీచర్ల సరెండర్ లీవ్ బిల్లులు, పెన్షనర్ల సరెండర్ లీవ్ ఎన్హాన్స్మెంట్, పెన్షనర్లకి కూడా పదకొండవ పిఆర్సీ నూట ఆరు జీవో వచ్చినప్పటికీ కూడా పెన్షన్తో కలిపి నాలుగు సమాన వాయిదాల్లో చెల్లింపులు జరగాలి, కానీ ఇంతవరకు జరగలేదండి, ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఇక పెన్షనర్లకు సంబంధించి జీవో వచ్చింది కానీ జమ కామ కాకపోవడంపై ఆందోళన కూడా చెందుతున్నారు. అదేవిధంగా ఉపాధ్యాయ ఉద్యోగులకి డిఆర్ఎస్, పెన్షన్లకి డిఆర్ఆర్ఎస్ కొన్ని కోట్లుగా అయితే ఉన్నట్టు సమాచారం. పెన్షన్ల పదకొండవ పిఆర్సీ అరియర్స్, మెడికల్ బిల్లులు, పెన్షన్ల రిటైర్ అయినప్పుడు రావాల్సిన ఇతర పెండింగ్ బిల్లులు, పోలీస్ శాఖ వారికి టీఏ బిల్స్, ఎస్ఎల్స్ బకాయిలు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా అరియర్స్ బిల్లులు, ఇంకా చాలా వరకు బిల్లులు అయితే రావాల్సిందండి. బిల్లుల స్టేటస్ కనుక మనం గమనించినట్లయితే అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ నెలలో కొలిక్కి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఈ నెల సమావేశాలు అయితే జరగనున్నాయి. అసెంబ్లీ సమావేశాలు ఇరవై రెండవ తేదీ నుంచి కూడా ఏపీ అసెంబ్లీ సమావేశాలు అయితే జరగనున్నాయి. ఈ సమావేశంలో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులకి ఒక సమస్యకి ఈ సమస్యకి ఒక కొలిక్కి తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. వారికి ముందు ప్రభుత్వం ఏదైతే షెడ్యూల్ చేసిందో వాటిని రీషెడ్యూల్ చేసి వంద రోజుల్లో పెండింగ్ బిల్లులు విడుదల చేసేదానికి వీలుగా షెడ్యూల్ అయితే రూపొందించబోతున్నట్టు సమాచారం. ఈలోపు పదకొండు పన్నెండవ పిఆర్సీ కూడా ఆలస్యం కానున్న నేపథ్యంలో ఐఆర్ కూడా భారీగా ప్రకటించే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.